ఓం శ్రీ సాయిరామ్. కలియుగ అవతారి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శ్రీ సత్యసాయి ఆనందదాయి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. ఆ రోజు బలిపాడ్యమి, శుక్రవారం. భవతారకులైన మా స్వామి మా ఇంటికి విచ్చేసే రోజు. పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాం. మధ్యాహ్నం 3 గంటల సమయంలో స్వామిని పిలవడానికి కరంజీ మహల్కి వెళ్ళాము. శ్రీవారు విశ్రాంతి తీసుకుంటున్నారని తెలిసింది. అక్కడే కాచుకుని కూర్చున్నాం. మహల్లో నుండి రాగి బిందెలు, ఆహార పదార్థాలతో నిండిన వెదురు బుట్టలు, ఇంకా ఇతరమైన అనేక సామానులు తెచ్చి బయట పెడుతున్నారు. వాహనాలలో నింపుతున్నారు. చాలామంది మనుష్యులు, అధికారులు కార్ల దగ్గర నిరీక్షిస్తున్నారు. అదెందుకని ప్రశ్నిస్తే శ్రీ బాబా వారిని కెడ్డాకి, అంటే అడవి ఏనుగులను పట్టే విధానం, పిలుచుకుని పోయే కార్యక్రమం అది అని చెప్పారు. చాలా బాధ కలిగింది. పోనీ శ్రీవారు వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకుని అయినా పోదామని కాచుకుని ఉన్నాము. 5 గంటలైనా స్వామి లేవలేదు. ఇంకా కెడ్డా ప్రయాణం ఆగిపోయిందని తెలిసి మాకి సంతోషమైంది. 6 గంటలకు స్వామి లేచి ముఖం కడుక్కొని సాకమ్మ గారిని పిలిచి, కన్నమ్మ ఇంటికి వెళ్ళాలి, నాకు త్రాగేందుకు ఏమీ ఇయ్యవద్దు అని చెప్పారట. కరుణావరుణారులైన స్వామి మెట్లు దిగి వచ్చి చిరునవ్వుతో మమ్మల్ని చూసి, రండి వెళ్దాం అన్నారు. అప్పుడు మా ఆనందానికి అవధులే లేకపోయాయి. పట్టుమని 20 ఏళ్లైనా లేని ఆ చిన్న స్వామి అందరిపైన చూపే అతిలోకమైన ఆ దయకి, అందరినీ ఆనందింపచేసే ఆ సాటిలేని సామర్థ్యానికి మేము ముగ్ధులమై వెళ్ళాము. శ్రీమతి సాకమ్మ గారు కారులో వెనుక సీటులో ఒకవైపు సాకమ్మ గారు, మరొక వైపు నేను, మధ్యలో స్వామి, ముందు సీట్లో మా ఆయన కూర్చున్నాం. కారు బయలుదేరింది. ఇంటికి రాగానే ద్వారం దగ్గర స్వామికి హారతిచ్చి మేడమీద గదిలోనికి తీసుకుని వెళ్ళాము. అక్కడ కిటికీ తెరిస్తే రాజభవనం చక్కగా కనిపిస్తూ ఉండేది. కిటికీని పూర్తిగా తెరిచి పెట్టండని స్వామి కూర్చొని మాతో సంతోషంగా మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడే దీపాలు వెలిగించారు. బయట సన్నగా వాన పడుతూ ఉంది. కొద్దిగా చలిగా కూడా ఉంది. తీపి పిండి వంటలు, నిమ్మపండు పానకం తెచ్చి స్వామి ముందుంచి, దయచేసి తీసుకోండి స్వామి అని ప్రార్థించారు అమ్మ.
చలిగా ఉండడం చేత పానకం వద్దని చెప్పి తీపి 1-2 ముక్కలు నోట్లో వేసుకున్నారు స్వామి. ఇలాగా ఎందుకు ఖర్చు పెట్టుకున్నారు? నాకు తీపి ఇష్టం ఉండదని మీకు తెలియదా? ప్రీతితో మీరు పెట్టే చారు అన్నమే నాకు చాలు. మీరు ఇలా శ్రమ పడతారనే నేను ఇంటికి రావడానికి సంకోచిస్తాను అన్నారు. సాకమ్మ గారికి ఒంట్లో బాగుండలేదు, కొద్దిగా ఆవుపాలు ఉన్నాయా అని అడిగారు. ఉన్నాయన్నాం. కొంచెం చిక్కగా యారో రూట్ గంజి చేసి ఇమ్మన్నారు ఆవిడ. స్వామి కిటికీ వైపు చూస్తే, ఆహా, రాజభవనం ఎంత అందంగా ఉందో, దీపాలంకరణతో ఎలా ప్రకాశిస్తోందో చూడు అమ్మాయి. నాకు దీపాలన్నా పూలన్నా చాలా పిచ్చి. ప్రశాంతి మందిరానికి కూడా ఇలాగే దీపాలు పెట్టించాలి అన్నారు. అలా రాజభవనం వైపే చూస్తూ ఉండిపోయాను. ఒకతూరి తమను రాజభవనానికి ఆహ్వానించి తీసుకువెళ్లారని, అప్పుడు తాము రాజుగారి బిడ్డకు గాయత్రి అని నామకరణం చేశామని చెప్పారు. ఆ రోజు బలిపాడ్యమి అయినందువల్ల రాజభవనానికి విశేష దీపాలంకరణ చేశారు. పాదపూజ చేసుకుంటాం స్వామి అని మేం ప్రార్థించాం. అమ్మాయి, పూజ చేయడానికి మగుటం కట్టుకునిరా అని అమ్మని హాస్యం చేస్తూ వచ్చి హాల్లో సిద్ధం చేసి ఉంచిన కుర్చీలో కూర్చున్నారు. మేమంతా శ్రీవారి చిన్నారి పాదపద్మాలను పాలతోనూ పన్నీటితోనూ కడిగి పసుపు కుంకుమ పెట్టి మెడలో పుష్పహారం వేసి పాటలు పాడుతూ మనసు తీరా పూలతో పాదం పూజ చేశాము. పూజ ముగిశాక నైవేద్యం చూపిస్తే స్వామి చేతితో తాకారు. తర్వాత హారతి ఇచ్చాము. ప్రసాదం పంచిపెట్టాక అందరూ వెళ్ళిపోయారు. పిల్లలందరికీ భోజనం పెట్టి పడుకోబెట్టేసేయ్, తర్వాత మనమంతా స్వామితో కలిసి భోజనం చేద్దాం అన్నారు అమ్మ నాతో. అది విని స్వామి, తల్లి ఇక్కడ భోజనం చేయాలి కదా అని అక్కడ ఏమీ వద్దని చెప్పి వచ్చేశాను. ఆ పిల్లలతో ఈ పిల్లవానికి కూడా అంటే తమను చూపించుకుంటూ వడ్డించేసే అన్నారు. ఒక బల్ల మీద వెండి కంచంలో స్వామికి వడ్డించాం. మీరందరూ కూర్చోండి, లేకపోతే నేను భోజనం చెయ్యను. అందరితో కలిసి భోజనం చేయడమే నాకు చాలా ఇష్టం అన్నారు స్వామి. మేమంతా స్వామి చుట్టూ నేల మీద కూర్చున్నాం. అమ్మ వడ్డిస్తున్నారు. తమకు వడ్డించిన పదార్థాలతో కొంత కొంత తీసి ప్రసాదమని ఒక పళ్ళెంలో పెట్టి తర్వాత స్వామి భుజించడం ప్రారంభించారు. అమ్మ వైపు చూసి, అమ్మాయి, చిత్రాన్నం చాలా బాగుంది. నాకు పాయసం ఇష్టం లేదు, అందుచేత ఊరికే వ్రేలుతో అద్ది రుచి చూస్తాను అన్నారు. ఓ సాకమ్మ, ఈ చిత్రాన్నం తినడానికి నీకు అదృష్టం లేకపోయింది కదా. అంతేకాదు, బెండకాయ సాంబారు ఎంత రుచిగా ఉందో తెలుసా?
ఇది నీకు చాలా ఇష్టం కదా, వడపప్పు మసాలా వడ కూడా నీకు తినేయగం లేదు పో అని హాస్యమాడుతూ చిన్నపిల్లల ఒకరినొకరు బురికించుకునేలాగా కుడిచేతి చూపుడువేలు వంకరగా పెట్టి చూపిస్తూ మెరిసే కళ్ళతో ఆవిడను ఊరించారు. నా భర్త వైపు చూసి, నాయనా, పురుషుల కంటే స్త్రీలకే కష్టం ఎక్కువ. మగవారికి సంపాదించాలన్న చింత ఒక్కటే. 9 నెలలు మోసి కని ఆ పిల్లలను పెంచడానికి రాత్రింబవళ్ళు నానా విధాలైన కష్టాలు అనుభవించడమే కాకుండా భర్త యోగక్షేమాలను, వచ్చేపోయే వారిని, ఇంటి వ్యవహారాలను స్త్రీలు చూసుకోవలసి ఉంటుంది. వారు ఈ బాధ్యతలన్నీ వహించాలి. అందుచేత వారు ఎప్పుడైనా కోపం చేసుకున్నా నీవు సహించుకోవాలి అని చెప్పారు. భోజనం చేయడం ముగించి స్వామి చేయి కడుక్కున్నారు. మేమంతా ప్రసాదం తీసుకున్నాం. అమ్మ కూడా పలాహారం చేశాక అందరం స్వామికి ఎదురుగా వచ్చి కూర్చున్నాం. భోజనానంతరం మేము సిద్ధం చేసి ఇచ్చిన తాంబూలం వేసుకుని స్వామి మాతో పాట పాడండి అన్నారు. నేను మా చెల్లెలు రాధమ్మ కలిసి నీవే గతి అని నిన్ను నెర నమ్మితి అనే పాట పాడాం. స్వామి మనసు పెట్టి విన్నారు. తర్వాత మాటలాడుతూ హేమారెడ్డి మల్లమ్మ భక్తిని చాలా మెచ్చుకున్నారు. ఐజీపీ రణజోత్ సింగ్ గారి ఇంటిలో ఉన్నప్పుడు వాళ్ళు చూపించిన ప్రీతి చూసి కాదనడానికి మనసు రాక ఆయనతో కలిసి వెళ్ళి హేమారెడ్డి మల్లమ్మ, భక్త త్యాగరాజస్వామి సినిమాలు తాము చూశామని, భక్తిరసభరితమైన అటువంటి కథలను మేము చూడాలని చెప్పారు. తమ కొరకై సిద్ధం చేసి ఉంచిన పక్క మీద కూర్చున్నారు. సాకమ్మ గారు వెళ్ళిపోయేందుకు సిద్ధపడుతూ ఉంటే ఉదయం సరిగా 7 గంటలకు రమ్మని డ్రైవర్కు చెప్పు అని చెప్పి పంపించారు. పక్క మీద పడుకొని మాటలాడుతూ, ప్రపంచంలోని మనుషులంతా ఏదో ఒక దేవుణ్ణి పూజిస్తారు. ఏ దేవుని పేరైనా ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉంటే చాలు. అమ్మాయి, మనస్సు మాధవునికి, దేహం ప్రపంచానికి, ఇది జ్ఞాపకం ఉంచుకో. ఏ పని చేస్తున్నా నన్ను జ్ఞాపకం ఉంచుకుంటే చాలు అన్నారు. ఇక్కడికి వచ్చే ముందు గంగాజలం తెప్పించి పుట్టబక్షి బసవరాజు అరసుగారి కుటుంబానికి ఇచ్చి వచ్చాను అన్నారు. చాలా వేలైందని పండుకునేందుకు అందరికీ అనుజ్ఞ ఇచ్చారు. తెల్లవారింది. ఉపాహారం సిద్ధం చేసి స్వామి లేచే వేళకు నిరీక్షిస్తూ ఉన్నాము. స్వామి లేచి స్నానాల గదికి వచ్చారు. పళ్ళు తోముకుంటూ, అమ్మాయి, నా కాళ్ళు చూశావా? ఆడవారి కాళ్ళ మాదిరిగా ఎంత చిన్నగా ఉన్నాయో, మగవాళ్లకు పెద్దగా ఉంటాయి, కానీ ఇలా ఉంటాయా అంటూ పెద్దగా నవ్వారు. మాకు కూడా నవ్వొచ్చింది, నవ్వేశాం. వెనుకటికొకసారి పుట్టపర్తిలో స్వామి తమను స్త్రీగా అవతరించక పురుషులుగా ఎందుకు అవతరించారు అని అడిగి ఉన్న నా ప్రశ్నకి ఇది సమాధానమా?
మనస్సులో ఆలోచనలు చెలరేగాయి. ముఖం కడుక్కునేందుకు చేతిలో నీళ్లు పోసి తర్వాత తువ్వాలతో పాదాలు తుడిచాం. స్వామిని మంచం మీద కూర్చుండజేసి పూజించి పలహారాలు తెచ్చిపెట్టాం. అది స్వీకరించి తాంబూలం వేసుకొని దారి చూపవా సాయినాథ అన్న పాటను పాడి, దీనిని ఎల్లప్పుడూ పాడుకుంటూ ఉండండి, సాయినాథుడు కృప చేస్తాడు అన్నారు. ఆ పాట మాకు రాదు. దానిని రాసి ఇమ్మని స్వామిని కోరాలని అప్పుడు మాకే తోచనే లేదు. స్వామి వెళ్ళిపోవడానికి సంసిద్ధులవుతూ ఉంటే మమ్మల్ని మర్చిపోకండి స్వామి అని మా అమ్మ ప్రార్థించారు. తమరు ఎల్లప్పుడూ మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకోవాలంటే మేము ఏమి చేయాలి అని అడిగారు. అప్పుడు స్వామి కాగితం ఇమ్మని దాని మీద మరచితివేమో మదిలో మమ్ము సాయినాథ ప్రభువా, సాయినాథ ప్రభువా, మరుగు చేరితి మమము దరు చేర్చుము మానితవర ప్రభువా కనవా సాయినాథ ప్రభువా, సాయినాథ ప్రభువా అనే పాట రాసి ఇచ్చి, దీనిని ఎల్లప్పుడూ పాడుకోండి, సాయినాథుడు తప్పక అనుగ్రహిస్తాడు అని చెప్పాడు. అమ్మాయి, అంకమ్మకి కొంచెం ప్రసాదం ఇస్తే తీసుకుని పోయి ఇస్తాను అన్నారు. ఆమె బెంగళూరు భక్తురాలన్నమాట. స్వామి కోసమని తెచ్చి ఉంచిన పచ్చముకిరి అరటిపండ్లను ఇవ్వడం మరిచేపోయాం. ప్రాణం ఉసూరుమంది. అయ్యో, ఇవి తమకు ఇవ్వడం మర్చిపోయాం స్వామి అన్నాం బాధపడుతూ, తీసుకోవలసిందని అర్థిస్తూ. పోనీలే, తాంబూలం వేసుకోవడానికి ముందు ఇచ్చి ఉంటే తిని ఉండేవాణ్ణి అన్నారు స్వామి. అంతలో కారు వచ్చేసింది. స్వామి లేచి నిలబడితే మేమంతా మెడలో పూలమాలలు వేసి పాదాలకు నమస్కరించాం. స్వామి అందరినీ ఆశీర్వదిస్తూ వీడ్కోలు చెప్పి కారులో ఎక్కి వెళ్ళిపోయారు. 1947 ఆగస్టు నెలలో బెంగళూరు మా గడి రోడ్డులోని అరసోజీరావు సత్రంలో సుందరమ్మ గారు మొట్టమొదటిసారిగా అఖండ భజన ఏర్పాటు చేస్తున్నారని, దానికి స్వామిని ఆహ్వానించి తీసుకుని వస్తున్నారని మాకు తెలిసింది. పాత మందిరంలో ఆ తొలి రోజులలో నిత్యం హారతి అన్నీ స్వామియే స్వయంగా చేసి అందరికీ ప్రసాదం పంచేవారు. క్రొత్త మందిరంలో శ్రీ రావల్ శేషగిరిరావు గారిని స్వామి పూజారిగా నియమించారు. శ్రీమతులు సుందరమ్మ గారు, శారదమ్మ గారు, ఆయన కుమార్తెలు 1943వ సంవత్సరం నుండి శ్రీ సత్యసాయి బాబా వారి భక్తులయ్యుండిన ధన్యాత్ములలో శ్రీమతి సుందరమ్మ గారు ఒకరు. ఆవిడ మధురాతి మధురంగా భావోస్ఫురకంగా భజనలు పాడుతూ ఉండడం చేత అందరూ ఆవిడను భజన సుందరమ్మ అనేవారు. ఆవిడ సోదరి అయిన శ్రీమతి శారదమ్మ గారు, కుమార్తెలైన శ్రీమతులు సుచరిత, సునంద, నళిని, ద్వారక కూడా చాలా నైపుణ్యం కల గాయనీమణులు. వారితో కలిసి ఆవిడ భజనలు పాడుతూ ఉంటే ఎంతో శ్రవణానందంగా ఉండేది. ప్రతి ఏడు అఖండ భజన జరిపే పద్ధతిని శ్రీమతి సుందరమ్మ గారు వారి బంధువులు మొట్టమొదట ప్రారంభించారు. 1972 దాకా 25 ఏళ్లు ప్రతి సంవత్సరము తప్పకుండా అఖండ భజన జరిపించారు. శ్రీమతి సుందరమ్మ గారి కుటుంబము వారికి స్వామి అంటే ఎనలేని భక్తి. వారు చాలా భజనలు పాటలు రచించి పాడుతూ ఉండేవారు. మేము చాలాసార్లు అఖండ భజనలలో పాల్గొన్నాం. తదనంతర కాలం నుండి నవంబర్ నెలలో స్వామి పుట్టినరోజుకు ముందు రెండవ శనివారం ఆదివారం కలిసి వచ్చేలాగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీ సత్యసాయి సేవా సమితి కేంద్రాలన్నింటిలోనూ అఖండ భజన జరుపుకోవడం పరిపాటి అయ్యింది. మహాశివరాత్రికి కూడా ఈ విధంగానే చేస్తారు. ఆ రోజు మధ్యాహ్నం కల్లా శ్రీ అరసోజీరావు సత్రానికి చేరుకున్నాం. చాలామంది భక్తులు అక్కడ కూడారు. సుశ్రావ్యంగా భజన కొనసాగుతోంది. అందమైన దుస్తులు ధరించి మెడలో పూలమాలలు తూగాడుతూ ఉండగా స్వామి నగుమోముతో వయ్యారంగా నడిచి వస్తున్న ఆ సుందర దృశ్యాన్ని రెప్పవేయకుండా చూస్తూ భక్తులంతా ఆనందించారు. ఆ విధంగా అన్ని జతల కళ్ళు తమను భక్తితో అర్చిస్తూ ఉంటే శ్రీవారు రాయంచ నడకలతో విచ్చేసి తమకై సిద్ధం చేసి ఉంచబడిన ఆసనాన్ని అలంకరించారు. మేము పూలమాలలు పండ్లు సమర్పించి నమస్కారం చేసుకున్నాం. స్వామి నన్ను పాడు అని సంజ్ఞ చేశారు. పాడాను. శ్రీవారు కూడా కొంతసేపు భజనలు పాడి లోపలికి వెళ్ళిపోయారు. తెల్లవారేదాకా భజన మహోత్సాహంగా ఉత్సాహంగా కొనసాగింది. ఉదయం 8 గంటలకు స్వామి స్నానాదులు ముగించుకుని వచ్చి సోఫాలో కూర్చున్నారు. భజన కొనసాగుతూ ఉండగా శ్రీమతి సుందరమ్మ గారి గుంపు వారు స్వామికి పాదపూజ చేశారు. స్వామి విగ్రహాలన్నింటికీ మంగళహారతి ఇచ్చారు. గిర్రును చేయి తిప్పి షిరిడీ సాయిబాబా వారి ఛాయాచిత్రాన్ని ఒకటి సృష్టించి అందరికీ చూపించారు. తర్వాత దానిని శ్రీమతి సుందరమ్మ గారికి ఇచ్చారు. మేమందరం వరుసగా లేచి వెళ్ళి పాదనమస్కారం చేసుకున్నాం. భక్తులందరికీ స్వామి స్వయంగా కమలా పండ్లు ప్రసాదంగా పంచిపెట్టారు. ఊరికి పోయేందుకు అనుజ్ఞ ఇమ్మని మేము కోరినప్పుడు ఆదరంగా భోజనం చేసుకుని వెళ్ళండి అన్నారు. మీరు పుట్టపర్తిని మర్చిపోయినట్లే కనిపిస్తోందే అన్నారు. లేదు స్వామి, మరవలేదు, వస్తాం అని బదులు చెప్పాం. భక్తులంతా భోజనాలు కూర్చున్న తర్వాత స్వామి వచ్చి సంతోషంగా నవ్వుతూ అందరినీ చూసుకుని వెళ్ళారు. భోజనం చేయడం అయిపోయింది. స్వామి మమ్మల్ని ఆశీర్వదించి నవరాత్రులకు అందరూ పుట్టపర్తికి రండి అన్నారు. స్వామి, పిల్లలు చిన్నవాళ్ళు, గుంపులోకి వస్తే కష్టమవుతుంది కదా అన్నాను. బిడ్డలేం చేస్తారు, 2 రోజులు మట్టుకైనా రండి అన్నారు ఎంతో ప్రేమతో. స్వామి ప్రేమపూర్వక ఆహ్వానాన్ని ఎవరు కాదనగలరు?
అక్షయలీల చేసి ఆ సంవత్సరంలో ఆ సమయంలో స్వామి తమ మహిమను చూపించిన ఉదంతం తర్వాత మాకు తెలిసి ఎంతో ఆనందించాం. అఖండ భజన నిర్వహించిన కుటుంబాల వారికి మాత్రమే భోజనం ఏర్పాట్లు చేసుకున్నారట. అఖండ భజనలో పాల్గొనడానికి వచ్చిన భక్తులందరినీ భోజనం చేసే వెళ్ళాలని స్వామి బలవంతం చేసేసరికి అఖండ భజన నిర్వాహకులు పాపం ఇరకాటంలో పడ్డారు. తమ కోసం మాత్రమే వడ్డించిన ఆహార పదార్థాలు వచ్చిన వందలాది మంది భక్తులకు ఎలా సరిపోతాయి? వారికి దిక్కు తోచలేదట. స్వామితో మొరపెట్టుకున్నారు. అప్పుడు స్వామి ఆ పదార్థాలను అక్షయం చేసి అందరికీ సరిపోయేటట్లుగా చేశారు. ఈ అద్భుతాన్ని ప్రత్యక్షంగా దర్శించి అనుభవించి ఆనందించిన శ్రీమతి సుందరమ్మ గారి వారి కుటుంబ సభ్యులు చాలా చాలా ధన్యులు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.